Raghu, వాకిట్లోకి వచ్చిన వెలుగు నట్టింట్లోకి రాకుండా పోతుందా అని ఆశపడ్డా. నువ్వు శ్రద్ధగా చదివి పరీక్ష పాస్ అయి మంచి మార్కులు తెచ్చుకుంటే మన కష్టాలు గట్టెక్కుతాయనుకున్నాను. ఏమిట్రా ఇది? రఘు, మాట్లాడలేక మాట్లాడటం లేదా, లేక మాట్లాడకూడదని మాట్లాడటం లేదా?
మా
ఏరా, ఇంత జరిగా కూడా ఆ పిల్లని మర్చిపోలేకపోతున్నావా?
మా ఇన్ని అడ్డంకులు వస్తాయని, కలతలు వస్తాయని ఊహించకుండా ఉంటుంటే మానేస్తానని చెప్పేవాణ్ణేమో. కానీ ఈ పరిస్థితి మేమిద్దరం ఊహించిందేనమ్మా.
రఘు,
ఎందుకో ఏమిటో తెలియటం లేదమ్మా. కరుణ కోసం ఎన్ని బాధలైనా ఎన్ని దెబ్బలైనా నవ్వుతూ భరించే శక్తి నాలో రోజు రోజుకు పెరిగిపోతుందమ్మా. ఆకలేస్తుంది అన్న సంచి రెప్పలు వాలిపోతున్నా నిద్ర రావటం లేదు. కరుణను చూడకుండా క్షణం నిల నిలవలేకపోతున్నాను. నాకెంత కష్టం నష్టం వచ్చినా పర్వాలేదు, నేను కరుణను చూడాలి, కరుణతో మాట్లాడాలి, కరుణతో కలిసి బతకాలి, లేదా కరుణతో కలిసి చావాలమ్మా.
రఘు.
పిల్లలా ఉంది వదిన గారు? బంగారు బొమ్మలా ఉంది.
రండి రండి, అవతల బస్సుకి టైం అవుతుంది. డేవిడ్ గారు, మీ సంబంధం మాకు అన్ని విధాలా నచ్చింది. కుర్రాడు కూడా ఒప్పుకున్నాడు. అన్నీ సమకూర్చుకుని డేట్ నిర్ణయించుకోవటమే. వెళ్ళగానే ఉత్తరం రాస్తాను. సెలవు.
వస్తామండి.
దేవుని దృష్టిలో ప్రేమించడమే తప్పైతే ఆ తప్పు తప్ప నేను ఏ తప్పు చేయలేదు ఫాదర్.
ఈ సమస్యకి పరిష్కారం అంత సులభంగా లభిస్తుందని నేను అనుకోను. అయినా డేవిడ్తో చెప్పి చూస్తాను. God is great.
అమ్మా శారదమ్మ గారు, సంప్రదాయమైన హిందూ కుటుంబంలో పుట్టిన మీరు ఇలా క్రైస్తవ దేవాలయం ముందు ప్రార్థన చేస్తున్నారంటే
మనసులో బాధ భయం ఉన్నప్పుడు ఏ దేవుడు ఎక్కడున్న దేవుడు అన్న తేడాయో తెలియదు. అందరి దేవుళ్ళు ఒకేలా కనిపిస్తారు, ఆపదలో ఆదుకుంటారనిపిస్తారు.
మీ భయం దేని గురించో తెలుసుకోవచ్చా? మీ అబ్బాయిని గురించేగా. దిగులు పడకండమ్మా, ఆ యేసు ప్రభువు దయ వల్ల అంతా సవ్యంగా శాంతంగా జరిగిపోతుంది.
ఆ చల్లని మాట చాలండి. ఆ పని యేసుప్రభు దయవల్ల జరిగినా సరే, ఏడుకొండలవాడి దయవల్ల జరిగినా సరే.
ఫాదర్, మీరేనా ఇలా మాట్లాడుతున్నది? మనమెవరు, వాళ్ళెవరు?
నేనిప్పుడు మాట్లాడుతున్నది రెండు మతాలని గురించి కాదు, రెండు జీవితాలని గురించి. రేపే అతను మతం మార్చుకుంటే నీకే అభ్యంతరం ఉండదేమో? సమాధానం రాదు. ఎందుకంటే ఈ పెళ్లికి అడ్డొచ్చింది కేవలం నీ మతం కాదు, నీ ఆస్తి అంతస్తు.
మీరు చెప్పేది సమంజసంగా లేదు ఫాదర్. ఈ పెళ్లి కేవలం నా పరువు ప్రతిష్టల గురించి కాదు, నా చెల్లెలి భవిష్యత్తు గురించి.
<laughs> అది చెప్పాల్సింది నువ్వు కాదు డేవిడ్, చర్చిలో అందరి ముందు ఆ అమ్మాయి.
ఆ అమ్మాయి చెప్పాలి, అంతే కదా?
రఘు, మనం ఎక్కడికైనా పారిపోదావా? మా అన్నయ్య నాకు పెళ్లి నిశ్చయించాడు. మానవత్వం లేని మనుషులకు మన మనసులు ఎలా అర్థమవుతాయి? నా మాట విను, మనం ఎక్కడికైనా పారిపోదాం.
అది పిరికి వాళ్ళ లక్షణం. అంతకంటే ఆత్మహత్య మంచిది. కరుణ, ఒక్క మాట విను. నా కొన ఊపిరున్నంత వరకు ఎవ్వరూ ఏమీ చేయలేరు. సార్, మాది ఒకే మాట, ఒకే ప్రాణం. నా ప్రాణంలో ప్రాణమైన కరుణని దయచేసి వేరు చేయకండి సార్.
గువ్వ పెట్టల్లా గుండెల్లో పెట్టుకుని నిన్ను అపురూపంగా పెంచానే. ఆ గుండెనే రాబందులా చీల్చి చీల్చి పడేసావు కదే విశ్వాసఘాతకురాలా. నాలుగు రోజుల్లో పెళ్లి పెట్టుకుని నా ఇంటి ముందే, నా కళ్ళ ముందే వాటితో కులుకుతావా? నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి పోగులు పెట్టినా పాపం లేదే.
నా రఘు జీవించున్నంత వరకు నన్నెవరు ఏం చేయలేరు.
ఏమన్నా?
నా రఘు జీవించున్నంత వరకు నన్నెవరు ఏం చేయలేరని చెప్తున్నాను. నా రఘు జీవించున్నంత వరకు, నా రఘు జీవించున్నంత వరకు, నా రఘు జీవించున్నంత వరకు.
ఎక్కడ వాడు? ఎక్కడ నీ కొడుకు? నువ్వు నా ఇంటికి సంగీత పాఠాలు నేర్పడానికి వచ్చావా? ప్రేమ పాఠాలు నేర్పించి నా చెల్లెల్ని ఒళ్ళో వేసుకోవడానికి వచ్చావా? నాలుగు డబ్బులున్న చోటు కదా నువ్వు హార్మోనియం పెట్టెతో తయారై నీ కొడుకుతో ఇష్టం వచ్చేటల్లా ఆడిస్తావా? నా పరువు ప్రతిష్టలతో చెలగాటమాడతావా?
బాబు గారు, మీరు మాట్లాడేదేమిటో
అర్థం కాదు. నీకెందుకు అర్థమవుతుంది? నీ కొడుకును ఊర కుక్కలా పెంచి నా మీదగా ఉసుగొలుపుతావా? నా సంగతి నీకు తెలీదు. దిక్కు ముక్కు లేని అనాథలు మీరు. నడివీధిలో కుక్కను కొట్టినట్టు కొట్టిన కిక్కురు మల్లేని చేతకాని వెధవలకి ఇంత పొగరా? ఈరోజు వాడిని ప్రాణాలతో విడిచిపెట్టను. ఎక్కడ కనిపించినా నిలువునా కాల్చి పారేస్తాను. రేపు తెల్లవారేలోగా నువ్వు నీ కొడుకు ఊరు వదిలి వెళ్లిపోయారా బ్రతికిపోతారు, లేదా వల్లకాట్లో కలిసిపోతారు.
రఘు, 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 వదిలేదినా, నేను వెళ్ళాలి వదినా, నా రఘుని చూడాలి వదినా, నన్ను వదిలేదినా, ప్లీజ్ నన్ను వెళ్ళని. అయ్యో, నేను వెళ్ళకపోతే అక్కడ రఘుని చంపేస్తారు వదినా, నన్ను వెళ్ళని వదినా, నన్ను వదిలేదినా, వదిలేదినా. అయ్యో,
కాల్చి చంపడం అంత తేలికైన విషయం కాదమ్మా. తుపాకీ చూపెట్టి భయపెడతారేమో కాని సాటి మనిషిని చంపలేరు. వయస్సులో ఉన్న ఆడపిల్లవు ఈ వేళప్పుడు గడప దాటడం అంత మంచిది కాదమ్మా. నిన్నెప్పుడు ఎక్కడెలా అప్పగించాలో నాకు బాగా తెలుసు. నా మాట నమ్ము. నేను నీకు వదిన్నే కాదమ్మా, తల్లి.
రఘు, రఘు, నీకేం కాలేదు కదా?
అమ్మా, అమ్మా, నాకేం కాలేదమ్మా.
నీకేం కాలేదు కదా? నేను నెత్తునోరు కొట్టుకుని చెప్పాను, నా మాట విన్నావు కాదు. ఇప్పుడు చావు తరంకుంటూ వచ్చి గుమ్మలోంచుందిరా. రఘు, రఘు, ఈ మానవత్వం లేని మనుషుల మధ్య నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోతావురా. అయ్యో, ఇప్పుడు నేనేం చేయను రఘు? నేను నవమాసాలు మోసుకన్నది ప్రాణాలతో బలి ఇవ్వడానికి కాదురా. అయ్యో, నా కాళ్ళు చేతులు ఆటలేదు. ఇప్పుడు నేనేం చేయను? రఘు, ఇలా ఇలా బాబు. నా బిడ్డల పొరపాటే, నేనే వాడిని మందలిస్తాను. మీరు వాడిని ఏం చేయకండి, మీకు చేతులెత్తి మొక్కుతాను. నా బిడ్డ మీకెప్పటికీ అడ్డుకాడు. సాటి ఆడవారు మీరే ఇలా కక్ష కడితే.
అమ్మా, కక్ష సాధించడానికి రాలేదమ్మా, నీ అండ కోరి వచ్చాను. భయంతోనో భక్తితోనో బాధ్యతతోనో ఎంతో బరువైన ఈ సిలువను ఇంతవరకు మోసుకొచ్చాను. ఇంకా నాకు ఆ శక్తి లేదు, ఓపిక లేదు. అందుకే ఈ భారాన్ని మీకు అప్పగించాలని వచ్చాను.
అయ్యో,
సారీ చీరలతో సాగనంపాల్సిన నా ఇంటి ఆడపడుచును అర్ధరాత్రి పూట దొంగతనంగా దొడ్డు గుమ్మాన సాగనంపాల్సిన గతి పట్టింది. నాకు పెంచిన ప్రేమ మాత్రమే తెలుసు, మీకు పెంచిన ప్రేమ కన్న ప్రేమ రెండూ తెలుసు. మీకు చేతులెత్తి మొక్కుతాను. ఇక నుంచి మా కరుణని తల్లిగా తాకిన, వదినగా సాకినా, అత్తగా ఆదరించిన అన్నీ మీరేనమ్మా.
అయ్యో అయ్యో, ఏ ఆధారం లేని అసహాయురాల్ని, అంత భారం నేను మోయలేనమ్మా.
భారాన్ని మీ మీద మోపి బాధ్యత నుండి తప్పుకుంటున్నాను అనుకోకండి. ఈ సమస్యను మనమే పరిష్కరించాలి.
పరిష్కారం మన చేతుల్లో లేదమ్మా. ఆవేశపరుడైన నీ భర్త చేతుల్లో వీళ్ళిద్దరూ కలిసి చచ్చే కంటే విడివిడిగా బతకడమే మంచిది. దయచేసి తీసుకుపోండి.
నన్ను పంపేయకండి. నా ప్రాణాలు పోయినా సరే ఇక్కడే పోవాలి. నన్ను పంపేయకండి. నేను వెళ్ళను రఘు, నేను వెళ్ళను.
వాళ్ళొక ఇంటి వాళ్ళు అయ్యే వరకేనమ్మా మనకి ఆవేదన.
తెల్లవారేలోగా ఈ పిల్ల మెళ్ళో మూడు ముళ్ళు పడాలని మీరు చూస్తున్నారు. తెల్లారేలోగా నా కొడుకు బతుకు తెల్లారిపోవాలని మీ వారు చూస్తున్నారు.
మంగళవాద్యాలకు బదులు తుపాకీ మోత వినే యోగమే ఉంటే ఎవ్వరూ తప్పించలేరమ్మా. పెళ్ళైతే అన్నీ చక్కబడతాయి. అప్పటికీ ఆయన ఆవేశం అణగారకపోతే విధిరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది.
ఏమని దీవించను, నేనేమని దీవించను? కనీసం పసుపు తాడైనా కొడుకు చేత కట్టించడానికి ధైర్యం లేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాను నేను. అయ్యో భగవంతుడా, ప్రయోజనం లేని నా ప్రాణాలు తీసుకుని పచ్చగా పది కాలాల పాటు బతకాల్సిన ఈ బిడ్డల్ని కాపాడు తండ్రి, కాపాడు. అయ్యో, ఇప్పుడేం చేయాలి? మిమ్మల్ని ఎక్కడ దాచాలి?
ఎక్కడ దాగున్నా సరే మన పొలిమేర లోపల వాళ్ళని పట్టుకుని కాల్చి పారేయండి.
నన్ను కాల్చి చంపినా సరే నేను వెళ్ళను.
రఘు, పారిపోండ్రా, పారిపోండ్రా, పారిపోండ్రా.
వెళ్ళనమ్మా, వెళ్ళను, వెళ్ళనమ్మా,
రఘు, నీ ఒక్క ప్రాణం కాపాడుకోవడం ఎలాగరా భగవంతుడా అని నేను అల్లాడిపోతుంటే నన్ను నమ్మి ఇంకొక ప్రాణాన్ని నీకు జత చేసి వెళ్ళిందిరా. రఘు, నా కోసం నీ కోసం కాకపోయినా ఈ పిల్ల కోసమైనా పారిపోరా, పారిపోరా, పారిపోరా.
వెళ్ళనమ్మా, వెళ్ళలేనమ్మా, వెళ్ళలేనమ్మా.
రఘు, నువ్వు వెళ్ళకపోతే మీ నాన్నగారి మీద ఒట్టు.